అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మన ముందు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితురాలు శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి సింహరాశి వారి గురించి, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మ.
నమస్తే.
సింహరాశి వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారు.
ముందుగా సింహరాశిలో నక్షత్రాలు ఏవి వస్తాయన్నప్పుడు మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఉత్తర ఫల్గుణ అంటాం. ఈ 9 పాదాలు కలిపి సింహరాశి. వీరి ఆదాయం సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు సంచారం మే 1 నుంచి గురు సంచారం వృషభ రాశిలో గురు సంచారం వలన దశమ స్థానంలో గురువు, సప్తమ స్థానంలో శనీశ్వరుడు, రాహుకేతువులు ద్వితీయ అష్టమ స్థానములందు రాహుకేతు సంచారం. ఈ గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది అని చూసుకున్నప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు, పెండింగ్లో ఉన్న పనులు ఏమైనా ఉంటే పూర్తి అవడానికి అవకాశం. ఇదివరకు పెండింగ్లో ఏమైనా ఉన్న పనులు ఏమైనా ఉంటే పూర్తి చేసుకుంటారు. అవి కూడా కొన్ని అడ్డంకులతోటి. తర్వాత అధికారుల వలన ఇబ్బందులు, అన్నిట్లో కొంచెం అడ్డంకులు అయితే కొంచెం మిశ్రమ ఫలితాలుగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా గురువు వీక్షణ వల్ల మంచి ఫలితాలు, అంటే గురువు అనుగ్రహం వల్ల ఇవన్నీ కూడా అధిగమించడానికి అవకాశం. అడ్డంకులన్నీ గురువు అనుగ్రహం వలన అధిగమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటాయి. ఖర్చులు వాటికి మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత అనుకోని ఆకస్మిక ప్రయాణాలు, శని సప్తమ సంచారం, సప్తమ స్థాన సంచారం వలన భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి అనుకోని సమస్యలు, తర్వాత కళత్రానికి దూరంగా ఉండే అవకాశము, కళత్రంతో విభేదాలు, చిన్న చిన్న అడ్డంకులు అలాంటివన్నీ ఉండి ఇవన్నీ గురు అనుగ్రహం వలన ద్వితీయార్థంలో అన్నీ అధిగమించే అవకాశము. కోర్టు కేసులు, ఇదివరకు ఉన్న కోర్టు కేసులు ఏమైనా ఉన్నప్పుడు వాటిని ఇప్పుడు మంచి ఫలితాలు రావడానికి ఒక అవకాశం ఉంటుంది. తర్వాత ఆకస్మిక ప్రమాదాలు కానీ, ప్రయాణాలు, తర్వాత మానసికంగా కుటుంబ స్థానంలో మానసిక ఆందోళనలు, అన్నదమ్ములతో విభేదాలు, ఇటువంటి చిన్న చిన్న దుష్ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గురు అనుగ్రహం వల్ల వీటిని అన్నింటినీ అధిగమించే అవకాశం సింహరాశి వారికి ఎక్కువగా ఉన్నది. మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి ఈ రాశి.
అమ్మ, సింహరాశి వారికి అదృష్ట సంఖ్య, అదృష్ట రత్నము, అలాగే అదృష్ట దేవీ దేవతలు ఎవరు వివరించండి.
సింహరాశి వారికి అదృష్ట సంఖ్య 1 అమ్మ, నెంబర్ 1 అన్నమాట. సింహరాశి సూర్యుడు అధిపతి కదా, సూర్యుడికి నెంబర్ 1 స్థానం, రాజు కాబట్టి. ఆ తర్వాత ఒకటికి సంబంధించి చాలా ఏదైనా సరే అతనికి సింహరాశి వారికి ఒకటి అధిపతి కాబట్టి అదృష్ట సంఖ్య కూడా 1. తర్వాత వీరికి సంబంధించి అదృష్ట తేదీలు 1 అంటే 10, 11 ఈ రకంగా అదృష్ట తేదీలు ఉంటాయి. తర్వాత దేవీ దేవతలకు వచ్చేపాటికి సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు, ఆదిత్య పఠన పారాయణ. వీరి అదృష్ట రత్నం చూసుకున్నప్పుడు కెంపు, వీరికి అదృష్ట కెంపు అంటే మాణిక్యం అంటాం, మాణిక్యం, కెంపు, ఇవి అదృష్ట సంఖ్య సూర్య సింహరాశి వారికి. ఆదిత్య హృదయ పారాయణ, సూర్య నమస్కారాలు మేలు చేస్తాయి.
సింహరాశి వారి గురించి వివరించినందుకు ధన్యవాదములమ్మా. చూసారు కదండి సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.